కొనసాగిద్దాం మొగిలిచర్ల లచ్చవ్వ ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
మొగిలిచర్ల లచ్చవ్వ కుటుంబానికి దారి దొరికేదాకా
పోరాడదాం, పోరాడదాం.
మిత్రులారా, మొగిలిచర్ల లచ్చవ్వ కబ్జాకు గురైన తమ ఇంటి బాట కోసం నలభై ఐదు రోజులుగా పోరాడుతూ ఆ బాటకు పునరుద్ధరించకపోవడము, తమ కుటుంబానికి న్యాయం చేయకపోవడము, వీటన్నిటి రీత్యా తీవ్ర ఆవేదనకు, బాధకు గురై, ఒత్తిడికి గురై నిన్న రాత్రి పదిహేడు తారీఖు తెల్లవారుజామున ఆకస్మికంగా మరణించడం జరిగింది. నిజానికి ఆమెకు వచ్చినటువంటి ఆ ఒత్తిడి వల్ల ఆ మానసిక బాధ లేదా బీపీ లేదా అవన్నీ డౌన్ కావడము, ఇవన్నీ రీత్యా వెంటనే హాస్పిటల్కు తీసుకెళ్లితే ఆమె బతికేది. హాస్పిటల్కు తీసుకెళ్లడానికి సంబంధించిన ప్రయత్నాలు బాధిత కుటుంబ సభ్యులు చేశారు. కానీ అంబులెన్స్కు ఫోన్ చేసి అంబులెన్స్ను రప్పించడానికి చేసిన ప్రయత్నము బాట లేకపోవడం ద్వారా, అంబులెన్స్ వచ్చేటటువంటి పరిస్థితి లేకపోవడం ద్వారా ఆమెను ఇంట్లోంచి నలుగురు ఐదు మంది మనుషులు పట్టుకపోవాలంటే రోడ్డు మీదికి పట్టుకుని పోవడానికి కూడా చాలా సమయం తీసుకున్నది. మనుషులు కూడా లేరు ఆ రాత్రి సమయంలో. దాదాపు ఒక గంట సమయం ఆలస్యమైంది. అదే ఆ ఈ ఇంటికి రోడ్డు ఉంటే అంబులెన్స్ ఫోన్ చేసిన వెంబడే ఇక్కడికి రాగలిగి ఉంటే, హాస్పిటల్ తీసుకుపోయగలిగి ఉంటే మొగిలిచర్ల లచ్చవ్వ బతికేది. అంటే ఈరోజు బాట పేరుతో కబ్జా చేసి, దౌర్జన్యం చేసి, దాడి చేసి గాయపరిస్తే గత ఐదు సంవత్సరాలుగా ఆ కుటుంబం కలవని అధికారి లేడు, తిరగని ఆఫీసు లేదు. తహసీల్దారు, పంచాయతీ ఆఫీసరు, ప్రజా ఎమ్మెల్యే, ప్రజాప్రతినిధులు అందరినీ కలిసి తమకు న్యాయం చేయమని వేడుకున్నారు, విజ్ఞప్తులు చేశారు, పోలీస్ అధికారులను కలిశారు. అయినా న్యాయం జరగలేదు. ఆ న్యాయం జరగని సందర్భంలో పంచాయతీ ఎన్నికల సందర్భంగానైనా పోటీ చేసే అభ్యర్థులు మాకు న్యాయం చేస్తారని దీక్షలకు కూర్చోవడం జరిగింది. పోరాట దీక్షలు. స్వయంగా డెబ్బై ఆరు సంవత్సరాల వయస్సు ఉన్నప్పటికీ, తనకు ఆరోగ్యం బాగా లేనప్పటికీ తమ కుటుంబానికి బాట కోసం తన మనుమళ్ళు, తన కోడలు ఇబ్బందులు గురిగారాదని, తను ఉన్నా లేకపోయినా తన కుటుంబం సంతోషంగా హాయిగా బతకాలంటే, గౌరవంగా సమాజంలో బతకాలంటే ఇంటికి దారి అవసరమని చెప్పి, నేనున్నప్పుడే ఆ దారి రావాలని, న్యాయం చెయ్యాలని, నేను లేకపోతే దారి రాదు, న్యాయం జరగదని ఆమె పోరాటానికి దీక్షలకు కూర్చున్నది. నలభై ఐదు రోజులు పోరాటం చేసింది, దీక్షలు కొనసాగించింది. మరి ఈ సభ్య సమాజంలో మొగిలిచర్ల లచ్చవ్వకు కుటుంబానికి జరిగిన అన్యాయం పట్ల ఎవరూ స్పందించలేదు. ఏ ఒక్క అధికారి కానీ, ప్రజాప్రతినిధి కానీ, ఏ ఆఫీసు కానీ విచారణ చేయలేదు. నీకేం జరిగింది, ఏం అన్యాయం జరిగింది, ఎందుకు మీరు ఇక్కడ కూర్చున్నారు అనేటటువంటి తీవ్ర మానసిక ఒత్తిడి గురై బాట ఎవరు పునరుద్ధరించడానికి చర్యలు తీసుకోవడం లేదనేటటువంటి ఆవేదనతో ఆమె ఆకస్మికంగా మరణించింది. ఒక విధంగా బాట కోసం తన ప్రాణాలను బలిచ్చింది. ఆ తర్వాతనైనా, ఆ రోజైనా, నా ప్రాణం పోయిన తర్వాతనైనా మా కుటుంబానికి, మా ఇంటికి దారి వస్తుందనేటటువంటి ఆశ ఆమెలో ఉన్నది. కానీ ఆ సందర్భంగా కూడా మరి గ్రామంలో ఉన్నటువంటి ఎవరైనా స్పందిస్తారని ఆశించింది. ఆ ఆశ నెరవేరలేదు. ఆ ఆశ నెరవేరకుండానే ఈరోజు మొగిలిచర్ల లచ్చవ్వ మరణించడం జరిగింది. కానీ ఈ సమాజం ముందు ఆమె ఒక ప్రశ్నను లేవనెత్తింది. ఈ సమాజానికి తన ఆవేదనను, తనకు జరిగిన అన్యాయాన్ని చాటి చెప్పింది. అది ఈరోజు రికార్డ్ అయి ఉన్నది. తను ఉన్నా, తను చనిపోయినా, మరణించిన తన కుటుంబానికి న్యాయం జరగలేదు అని తాను స్వయంగా మాట్లాడినటువంటి విషయాలు, అన్యాయం చేశారనేటటువంటి విషయము, న్యాయం కోసం పోరాటం ఆగదనేటటువంటి విషయము ఆమె ప్రకటించింది. అది కొనసాగుతుందనేటటువంటి విషయాన్ని, ప్రాణం పోయినా నా బాట కోసం నేను పోరాడుతా అని ఆమె పట్టుదలతో కూర్చుని పోరాటాన్ని కొనసాగించింది. కాబట్టి ఈరోజైనా కనీసం ఆమె ప్రాణం బలిపెట్టిన తర్వాతనైనా సభ్య సమాజంలో మానవతావాదులుగా, ప్రజాస్వామికవాదులుగా, బుద్ధిజీవులుగా, ప్రజాస్వామికవాదులుగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. వాళ్లకు న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి వాళ్లకు న్యాయం చేస్తారని వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ వ్యవస్థల మీద, ఈ సంస్థల మీద, అధికారుల మీద, లేదా మనుషుల మీద, మొత్తంగా సమాజం మీద ఒక భరోసాతో, ఒక భవిష్యత్తు పట్ల నమ్మకంతో వాళ్ళు బతుకుతూ ఉన్నారు. వాళ్ళకి ఎన్ని ఇబ్బందులైనా, కష్ట నష్టాలు ఎదురైనా మాకు మా బాటను, కబ్జాకు గురైన మా బాటను మాకు ఇప్పించండి, మాకు న్యాయం చేయండి అని ఆ కుటుంబం అడుగుతూ ఉన్నది. ఇప్పటికైనా స్పందించాలని, వారి బాట వారికి తిరిగి ఇప్పించాలని కుల అసమానతల నిర్మూలన పోరాట సమితి నుండి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పకుండా బాధిత కుటుంబానికి న్యాయం జరిగే వరకు కుల అసమానతల నిర్మూలన పోరాట సమితి అండగా ఉంటుందని, సంఘీభావంగా ఉంటుందని తెలియజేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఒకవేళ ప్రజాస్వామ్యము అమలులో ఉంటే సంస్థలు, ఆఫీసులు, అధికారులు, ప్రజాప్రతినిధులు తప్పకుండా చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా ప్రవర్తించాల్సిన అవసరం ఉంది. అట్లా ప్రవర్తించట్లేదు అనడానికి ఈ మొగిలిచర్ల లచ్చవ్వ చనిపోవడమే ఒక నిదర్శనము. ఇప్పటికైనా మీరు స్పందించండి, మానవత్వాన్ని చాటుకోండి, మనుషుల పట్ల జాలి, దయ, కరుణను చాటుకోండి. ప్రజాస్వామ్యము అమలులో ఉన్నది, చట్టము న్యాయము అమలవుతున్నది అని నిరూపించుకోండి. అట్లా నిరూపణ లేకపోతే, బాధితులకు భరోసా లేకపోతే మరి చట్టము, న్యాయము, ధర్మము ఏమైపోతాయి? వాటి యొక్క ప్రశ్నగా మిగిలిపోయేటటువంటి పరిస్థితులే ఏర్పడతాయి. అటువంటి పరిస్థితులను చేజేతుల మీరు కలుగజేయవద్దని, బాధితులకు భరోసా కల్పించి న్యాయం చెయ్యాలని, అది రాజ్యాంగంలో పేర్కొన్నటువంటి హక్కు కాబట్టి ఆ హక్కును ఇవ్వకపోతే బాధితులకు జీవించే హక్కును, గౌరవప్రదంగా సమాజంలో బతికే హక్కును నిరాకరించినట్టు అవుతుంది. అట్లా నిరాకరించిన ప్రతి వ్యక్తులు కూడా దోషులు, నిందితులుగా మారుతారు. బట్ ఆ నిందితులను, బాధితులను నిందితులుగా మార్చకండి. నిందితులను నిందితులుగా చూడండి, బాధితులను బాధితులుగా చూడండి, బాధితులకు భరోసా ఇవ్వండి, బాధితులకు న్యాయం చేయండి అని వాళ్ళు సమాజం ముందు ఎలుగెత్తి చాటుతా ఉంటే మరి స్పందించకపోవడము అమానుషము, అన్యాయము, దుర్మార్గము. ఇప్పటికైనా అందరూ స్పందించాలని కుల అసమానతల నిర్మూలన పోరాట సమితి నుండి కోరుతూ మొగిలిచర్ల లచ్చవ్వకు మరొకసారి జోహార్లు తెలియజేస్తూ వాళ్ళ కుటుంబానికి న్యాయం జరిగే వరకు ఆ కుటుంబ బాధిత కుటుంబానికి మా సంఘం అండగా ఉంటుందని తెలియజేస్తున్నాను.